మనం కూడా అంతే, లిమిటెడ్ పీరియడ్ కదా.
కంపోస్ట్ లేదు.
కదా, అవి కూడా లిమిటెడ్ పీరియడ్ పనిచేస్తాయి. Work site facilities అనేవి కంపల్సరీగా మనం పెట్టాలి. ఎండ తీవ్రత దృష్ట్యా ఒకవేళ టెంటలు లేకపోయినప్పుడు కూడా నువ్వేం చేయాలి అంటే మనకి చిన్న తాటి రేకులతోనో లేదా కొబ్బరి రేకులతోనో చిన్న పందిరి వేస్తే మనకు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
పందిరి. అలాగే.
అలాగే అక్కడ ఖచ్చితంగా వాటర్ ఫెసిలిటీ కూడా ఇవ్వాలి. నువ్వు ఒక కుండతో వాటర్ ఇవ్వాలి. వాళ్ళు ఎలాగో తెచ్చుకుంటారు, చల్లని మజ్జిగ తెచ్చుకోమని కంపల్సరీ చెప్తారు.
అలాగే.
ఓకేనా? కలిగిన వాళ్ళు, లేని వాళ్ళు మంచినీరు తెచ్చుకోమని చెప్తారు. ఖచ్చితంగా వాటర్ బాటిల్తో రమ్మని చెప్తారు. అలాగే నువ్వు కూడా ఆ వర్క్ సైట్ ఫెసిలిటీస్లో భాగంగా మంచినీరుని కూడా ప్రొవైడ్ చేయి. సో లేకపోతే ఇంత తీవ్రత ఉంది ఎండ, ఇప్పుడు ఎంత ఉంది నాకు తెలిసి 33-34 డిగ్రీలు ఉంటుంది. సో ఇందులో ముస్లిం ముడిగి అందరూ ఉంటారు, మనకి ఆలు ఈలు అని ఎవరు లేదు, వచ్చేటప్పుడు ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేపటికల్లా శంకర్రావు అవి ఎస్టాబ్లిష్మెంట్ వేసి నాకు ఇమ్మీడియట్గా ఫోటో పెట్టండి.
చేయించాలి. చేయించాలి. అలాగే.
ఓకేనా? సో రైట్, జాగ్రత్త ఛాన్స్ అండి. ఇంకా.